ఈ win అయిన వాళ్ళ పేర్లన్నీ కూడా వీడియో లాస్ట్లో వస్తాయండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఓకేనండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు కదండి. అందరూ మంచిగా దీవించండి. మా అమ్మాయిలు వచ్చారు, అల్లుళ్ళు అందరూ వచ్చారనమాట పుట్టినరోజు కోసం. ఆయన సమ్మర్ హాలిడేస్ కూడా కదా, రెండు కలిసి వచ్చేటట్టు వచ్చారనమాట. ఓకేనండి. మన వాళ్ళతోటి అది చాలా హడావిడిగా ఉంది ఇంట్లోని. అయినా కూడా నేను ఈరోజు లక్కీ డ్రా అనేది తీస్తున్నాం. మా అబ్బాయి పుట్టినరోజుకి నేను ఏమేమి వెరైటీస్ చేశానంటే చికెన్ బిర్యానీ చేశాను, చికెన్ కర్రీ, అలాగే మటను, ఇంకా ఏంటంటో చేసామండి, పాయసం, గారెలు ఇలాంటివి ఏయో చేసామన్నమాట. పొద్దున్న నుంచి సాయంకాలం వరకును బాగా జరిగిందండి మా అబ్బాయి బర్త్డేని. కేక్ కట్ చేయడం కూడా చూపిస్తాను మీకు. ముఖ్యంగా ఈరోజు లక్కీ డ్రా తీస్తామని చెప్పాను కదా, తీస్తున్నామండి ఈరోజు. ఇంత హడావిడిలోని కూడా మీరు చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు అడ్రస్లు పెట్టిన వాళ్ళు ఎప్పుడు వీడియో పోస్ట్ చేస్తామా అని. అందు గురించి హడావిడిగా ఉన్నా కూడా నేను లక్కీ డ్రా తీస్తున్నాం అనమాట. ఓకేనండి. చాలా అడ్రస్లు వచ్చినాయి. అందులో మేము ఫస్ట్ 25 మెంబర్స్ని అనుకున్నాము. ఎక్కువ అడ్రస్లు రావడంతో ఇంకో 25 మెంబర్స్ని యాడ్ చేస్తున్నాం అనమాట. అంటే మొత్తం 50 మందికి లక్కీ డ్రా తీస్తున్నాం. ఇప్పుడు విన్ కాని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనే ఏం ఫీల్ అవ్వద్దండి. మళ్ళీ 2-3 నెలలు పోయిన తర్వాత ఇంకో పచ్చడితోటి లక్కీ డ్రా అనేది తీస్తాము. ఒక 10 మెంబర్స్ కానీ 15 మెంబర్స్ కానీ అలాగే ఇస్తూ ఉంటాము. అంటే నాకు చేతనైనంత వరకు నేను చేస్తూ ఉంటాను అనమాట. మీరందరికీ కూడా నేను చేసే నా చేతి పచ్చళ్ళు అంటే మీరు అందరికీ చాలామంది లైక్ చేస్తున్నారు కాబట్టి ఇలాగా సరదాగా ఇవ్వాలని అనిపిస్తుంది అనమాట. ఇస్తామండి. రండి నాన్న, మా చిట్టి మనోడండి మాట్లాడుతుంటే వచ్చి చూస్తున్నాడు. రండి రండి. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము లక్కీ డ్రా తీయటము. ఎవరు విన్ అవుతారో చూద్దాము. స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరి పేరు వస్తుందో చూద్దాం. congratulations అండి రామచంద్రరావు గారు. congratulations అండి, మీరు win అయ్యారు. ఫస్ట్ మీ పేరే వచ్చిందనమాట. ఓకే, నెక్స్ట్ ఎవరిది వస్తుందో చూద్దామండి. ఓ congratulations అండి పి ఉషశ్రీ గారు, నంద్యాల. ఓ ఛాయ గిరిధర్ గారు, కొంపల్లి. <laughs> congratulations అండి.
GKL బాబు, నంద్యాల, congratulations అండి. పి లలిత, గుంటూరు, congratulations అండి. నెక్స్ట్ ఎవరు వస్తారో చూద్దాం. బొంతు సత్యనారాయణ గారు, రాజమండ్రి, congratulations అండి. ఇదిగోండి, 50 మంది లాటరీ టికెట్లు తీసేసామండి ల్యాప్టాప్లోని. బంగారు, హై ఫైవ్, హై ఫైవ్, high five. Win అయిన వాళ్ళందరికీ కూడా congratulations. విన్ కాని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఫీల్ అవ్వద్దు, మళ్ళీ ఇంకో ఛాన్స్ వస్తుందండి ఎవరికైనా సరే. ఓకేనండి, చాలా హ్యాపీగా ఉంది. సరదాగా తీసామన్నమాట ఈవేళ లాటరీ అనేది. మా చిట్టి మనవడు కూడా సహకరించాడు అనమాట మాకు. పచ్చళ్ళు అయితే మీకు వెంటనే పంపిస్తామండి. 1-2 రోజుల్లో ప్యాకింగ్లు చేయాలి కదా, ఒక 50 ప్యాకింగ్లు చేయాలి, చేసి పంపిస్తాము. ఏంటి నాన్న? అయ్యో, ఇలా కాదు, ఇలా కాదు. ఇటు, ఇటు. ఒక 50 ప్యాకింగ్లు చేయాలి కదండి, చేసి పంపిస్తాము. అంటే కొంచెం లేట్ ఏం అవ్వలేదు, నేను ఇచ్చిన డేట్ ప్రకారంగానే జరుగుతుంది అంతాను. మండే కానీ ట్యూస్డే కానీ పంపిస్తామండి. ఓకేనండి. మరి అందరూ మంచిగా సహకరించి మేము Give away ఇస్తామని అనగానే అందరూ అడ్రస్లు పెట్టి మాకు సహకరించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు మంచి సపోర్ట్ని ఇస్తున్నారు. అలాగే ఇంకా ఇంకా మా బిజినెస్ డెవలప్ అవ్వాలని, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలని మనసారా దీవించండి. ఓకేనండి. ఇలాంటి గివ్ అవేలు 2-3 నెలలకు ఒకసారి ఇస్తూనే ఉంటాము. మాట్లాడు నాన్న, హాయ్ చెప్పు బంగారు. రెండు పేర్లు కొన్ని మాత్రమే మీకు చూపించడం జరిగింది. మిగిలినన్ని కూడా మేము స్క్రీన్ మీద పెడతామండి, అన్ని చూసుకుందరు. కానీ మేము పంపించిన పచ్చడి టేస్ట్ చూసి కామెంట్ పెట్టండి. ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా లేదా, అసలు ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి. <laughs> ఏంటన్నా అది ఎలాగ చేస్తున్నారు? ఎంటర్ చేసేసాను పేర్లన్నీ. 50 పేర్లు వచ్చేసినాయండి. మీకైతే ఫస్ట్ లాటరీ తీయడం 5 పేర్లు మాత్రమే చూపించాం మీకు. ఇంకా అక్కడి నుంచి చాలా టైం పడుతుందండి. 50 పేర్లు రావాలంటే ఇంచుమించు చాలా టైం పడుతుంది. నాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళతో కొంచెం ఇబ్బంది అనమాట. ఎందుకంటే దగ్గరికి వచ్చేసి లాగేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరిని రూమ్లో పెట్టి నేను ఈ వర్క్ చేస్తున్నాను. ఓకేనండి. లేట్ అయిందని ఏమనుకోవద్దు. నేను చెప్పిన ప్రకారంగా ఒక్కరోజు మాత్రమే లేట్ అయింది. నిన్న అప్లోడ్ చేయాల్సిన వీడియో అనమాట, ఈరోజు చేస్తున్నాము. ఓకేనండి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళందరి పేర్లు చూసుకోండి. అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. రాని వాళ్ళు మాత్రం, అంటే విన్ కాని వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఫీల్ అవ్వకండి. మళ్ళీ నెక్స్ట్ టైము చూడొచ్చు. ఓకేనండి. చెప్పాను కదా నేను 2-3 నెలలు పోయిన తర్వాత మళ్ళీ తీస్తామని. ఓకే, అలాగే జరుగుతూ ఉంటుందండి.
ఇప్పుడైతే ఈ 50 మందికి కూడా రేపు డిస్పాచ్ చేస్తామండి పచ్చడి. పచ్చడి ఏ విధంగా ఉందనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఏమైనా ఎక్కువ తక్కువలు అయినా కూడా నాకు కరెక్ట్గా చెప్పండి, మళ్ళీ నేను సర్దిద్దుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ పచ్చడి కలిపినప్పుడు మంచిగా కలపాలి కదా, అందరికీ మంచిగా సప్లై చేయాలి కాబట్టి నేను కరెక్ట్ చేసుకుంటాను అనమాట. ఓకేనండి, చాలా సంతోషం అండి అందరూ స్పందించినందుకు. అలాగే మా అబ్బాయి బర్త్డే వీడియో కేక్ కట్ చేయడం ఇదంతా కూడా పెట్టాం కదా, మా అబ్బాయిని అందరూ మంచిగా దీవించండి, పెద్దోళ్ళు అందరూ కూడాను. ఓకేనండి, తొందరగా పెళ్లి చేసుకోవాలని దీవించండి. ఓకేనండి, మరి ఈ చూసేయండి, మరి ఇప్పుడు ఈ 50 పేర్లు చూసేయండి. ఓకేనా? ఈ win అయిన వాళ్ళ పేర్లన్నీ కూడా వీడియో లాస్ట్లో వస్తాయండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఓకేనండి.
వారు వారు
Happy birthday, happy birthday, happy birthday to you.
Okay, ఇది తినిపిస్తారా?
May God bless you, dear. Happy birthday to you. Happy birthday, happy birthday.
దా దా దా.
వాళ్ళకి తినిపించక్కర్లేదు, వాళ్ళ
వాళ్ళు వాళ్ళు తినేస్తున్నారా?
అదే మామకు పెట్టురా.
బంగారం
వావ్, సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
ఇదిగో ఇది పెడుతున్నట్టు.
అబ్బో
Thanks నాన్న.
Chocolate chocolate chocolate.
తినలేదు, పళ్ళు తీసి
వచ్చి మళ్ళీ ఇప్పుడు ఇలా ఎలా?
Happy birthday నాన్న. నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. అమ్మ టిష్యూ ఇయ్యమ్మ. ఓకే అండి, ఈరోజు మా అబ్బాయి బర్త్డే కేక్ కూడా కట్ చేసాము. మా అల్లుళ్ళు ఇద్దరు, మా పెద్ద గారి తమ్ముడు, ఇంకా మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి అందరూ వచ్చారనమాట. ఎవరు వీడియోలోకి అయితే రావట్లేదండి. చాలా బాగా చేసాము. ఈరోజు కేక్ కట్ చేయడానికి అసలు ఒప్పుకోడు, ఈరోజు ఎలాగెలాగో ఒప్పుకున్నాడు. అందరూ మా అబ్బాయిని చక్కగా దీవించండి పెద్దవాళ్ళందరూ. అలాగే ఈ సంవత్సరం పెళ్లి మాత్రం చేసుకోమని మాత్రం అందరూ కామెంట్లు పెట్టండి, అప్పుడైనా చేసుకుంటాడేమో.
చేసేద్దాం చేసేద్దాం.
చూడు, నేను పెడితే తింటున్నారు వాళ్ళు.
అవును, చూసారా, మా అబ్బాయి బర్త్డేకి ఏలూరు నుంచి వచ్చారు మీరు చిన్నవారు.
మరి వారి బర్త్డేకి మా అమ్మ కూడా వచ్చారు కదా ఏలూరుకి, అందుకని వారు వచ్చారు.
ఓకే అండి. అవును, ఈరోజు అయితే మేము లాటరీ తీసామండి. మేము తర్వాత పోస్ట్ చేస్తాము. ఓకేనండి. చాలా బాగా అందరూ మంచిగా అడ్రస్లు పెట్టారు, ఫోన్ నెంబర్లు పెట్టారు, అందరూ బాగా స్పందించారండి. అడ్రస్లు పెట్టిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. లాటరీ తీసాం కదండి, పేర్లు అయితే డిక్లేర్ చేస్తాము. ఓకే అండి, ఎదురు చూడండి. ఓకే అండి, బాయ్. ఒకసారి రమ్మను.
బాయ్ బాయ్ చెప్పు నాన్న.
అట్నే కూర్చో, అట్నే కూర్చో.
అటు చూడాలి మీరు, అటు చూడాలి.
ఇటు చూడండి, కేక్ మింగేయండి. ఓకే.
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సూపర్ బిర్యానీ చేశానమ్మా బంగారు తల్లి.
అవునమ్మా, చాలా బాగుంది. టేస్ట్ చూసాను, చాలా బాగుంది.
బాగుందా? ఇదిగోండి చికెన్ కర్రీ కూడా చేశాను. ఆమె తింటున్నారా మీరు?
అయినా ఆర్యన్ చాలా మెల్లగా తింటున్నాడు.
ఆమె తింటున్నారండి మీరు?
అవునా, ఒక్క నిమిషం ఆగు.
ముద్దకే.
ఒక్క నిమిషం. అటు చూడు, అటు చూడు, అమ్మమ్మ చూడు, అమ్మమ్మ చూడు.
కన్నా ఇటు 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 బాబాయ్, ఆమె తింటున్నారా బాబాయ్? రండి
దానా
బంగారం, ఆర్య బంగారం మీరు కూడా రండి రండి.
నీకు కూడా ముద్ద పెడతా.
బిర్యానీ ఎలా ఉంది బంగారం?
బాగుంది.
బాగుందా? ఎలా చెప్పాలి? బంగారు మీరు చెప్పండి.
అమ్మ నాకు అందట్లేదు.
ఇదిగోండి లాటరీ అయితే కంప్లీట్ అయిపోయింది. 50 మంది విన్నర్స్ పేర్లు తీసేసామండి. మీరు ఒకసారి స్క్రీన్ మీద చూసుకోవచ్చు. మీ ఎదురుగానే చదవాలని అనుకున్నాను కానీ చాలా టైం పడుతుందన్నమాట. అందుకనే స్క్రీన్ మీద మెన్షన్ చేసామండి. ఎవరు విన్ అయ్యారో చూసుకోండి. విన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున congratulations చెప్తున్నామండి. ఓకే, చూసారు కదండి విన్ అయిన వాళ్ళ పేర్లు. విన్ అయిన వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉంటుంది, కాని వాళ్ళకి కొంచెం అప్సెట్ అవుతారు. అలాగేం అవ్వద్దండి, నేను మరీ మరీ చెప్తున్నాను. విన్ అయిన 50 మందికి కూడా congratulations అండి. చిన్నదైనా పెద్దదైనా గిఫ్ట్ గిఫ్టే. అది మనకి మన పేరు వీడియోలో చదివి గిఫ్ట్ పంపిస్తున్నారు అంటే చాలామంది హ్యాపీ ఫీల్ అవుతాం కదండి. అలాగే హ్యాపీ అవ్వండి. ఓకేనండి. మరి మాకు సహకరించి చక్కగా అందరూ అడ్రస్లు పెట్టి స్పందించినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.